జురాసిక్ పార్క్ సినిమా నిజమైతే, డైనోసార్లు మళ్ళీ మన కళ్ళ ముందుకొస్తే ఏమో అవి జరగొచ్చని అంటున్నారు. మనిషి తలచుకుంటే సృష్టికి ప్రతి సృష్టి చేయగలడు, అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తాడనేందుకు ఎన్నో ఎగ్జాంపుల్స్. అప్పుడెప్పుడో మనిషి పుట్టక ముందు భూమిపై భారీ కాయంతో పెద్ద పెద్ద కొమ్ములతో తిరిగిన మ్యామోత్స్గా పిలిచే జడల ఏనుగులు ఇప్పుడు మళ్ళీ పుట్టబోతున్నాయని అంటున్నారు. నిజమా అని అనకండి, ఆల్రెడీ ఆ దిశగా ప్రయోగాల్లో కీలకమైన ముందడుగు కూడా పడింది. అదెలాగంటారా? Watch this story.
జురాసిక్ పార్క్ సినిమాలో చూపించిందంతా నిజమవుతుందా? అంతరించిపోతున్న జీవజాతికి మళ్లీ పునర్జన్మను ప్రసాదించొచ్చా అంటే అవును అని అంటున్నారు శాస్త్రవేత్తలు. అంతరించిపోతున్న జంతువులకు మళ్లీ పునర్జన్మను ఇవ్వడంలో శాస్త్రవేత్తలు మంచి పురోగతి సాధించారు. మంచు యుగంలో భారీ కాయంతో దట్టమైన వెంట్రుకలు, పొడవైన కొమ్ములతో తిరుగాడిన జడల ఏనుగులు, అవే మామ్మోతులను మళ్లీ సృష్టించే పనిలో పడ్డారు శాస్త్రవేత్తలు. ఇప్పటికే ఈ ప్రయోగాలు జోరందుకున్నాయి. మంచు యుగం నాటి మామ్మోతుల డిఎన్ఏతో మొదట ఎలుకలపై ప్రయోగం చేశారు. ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయింది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఒంటిపై దట్టమైన ఉన్నిలాంటి వెంట్రుకలు కలిగిన ఎలుకలను అమెరికాకు చెందిన కొలోసస్ బయోసైన్సెస్కు చెందిన శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ఈ ఎలుకల శరీరంపై జడల్లాగా వెంట్రుకలు పొడవుగా వచ్చాయి. అచ్చం వూలి మామ్మోతులను పోలినట్లే వీటి బాడీపై వెంట్రుకలు కనిపించాయి. మామ్మోతులంటే ఏనుగులకు పూర్వీకులు కాబట్టి ఇక డైరెక్ట్గా ఏనుగులపై ప్రయోగం చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. అది సక్సెస్ అయితే వేల ఏళ్లకు ముందు భూమిపై తిరుగాడిన భారీ మామ్మోతులను మళ్లీ ఈ జనరేషన్ రియల్గానే చూసే అవకాశం దక్కుతుంది. అది కూడా 2028 లోపు ఈ ప్రయోగాలు కంప్లీట్ అవుతాయని అంటున్నారు. ఆసియాలో ఉండే ఏనుగుల డిఎన్ఏ 95% వరకు మామ్మోతులతో పోలి ఉంటాయి. అందువల్ల ఈ ప్రయోగాలకు ఆసియా ఏనుగుల్నే ఎంపిక చేసుకోవాలని అనుకుంటున్నారు. ప్రతి జీవికి గర్భధారణ సమయం వేరుగా ఉంటాయి. ఎలుకల్లో గర్భధారణ 2 వారాలు మాత్రమే ఉంటుంది. అదే ఏనుగుల్ని తీసుకుంటే సుమారుగా 2 ఏళ్లు ఉంటుంది. సుదీర్ఘకాలం పాటు గర్భధారణ సమయాన్ని దాటుకుని మామ్మోతులను సృష్టించడంపై ఇప్పుడు అమెరికా శాస్త్రవేత్తలు జోరుగా ప్రయోగాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది ఇప్పటికీ తెలియదు.
జీన్స్ యూజువల్గా ఏమవుతుందంటే బాడీ ఒకసారి ఒక జీవి చనిపోయిన తర్వాత because of decomposition and other things ఆ జీన్స్ అనేది అది పాడైపోతూ ఉంటుంది. అవి చిన్న చిన్న ముక్కల్లో విరిగి అవి పనికిరాని పరిస్థితిలో వెళ్ళిపోతుంది. అదే ఫాసిల్స్లో అలాంటి సిస్టమ్స్ మనం చూస్తాము. అవిట్లో మనం జీన్స్ రిట్రీవ్ చేయగలుగుతాము, కానీ చిన్న చిన్న ముక్కల్లో ఉంటుంది. కానీ మంచిగా ప్రిజర్వ్ అయిన టిష్యూ మెటీరియల్లో కానివ్వండి, లేకుంటే ఆర్గానిజం బాడీలో కానివ్వండి, అవిట్లో జీన్స్ సుమారుగా టోటల్గా ప్రిజర్వ్ అయ్యే ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
మామ్మోతులు మంచు ఖండాల్లో ఎక్కువగా ఉండేవి. ఆర్కిటిక్ ప్రాంతంలో దట్టమైన మంచు ఉంటుంది. ఈ జీవుల్ని అక్కడ సృష్టించడం వల్ల చాలా మార్పులే చోటు చేసుకుంటాయి. అయితే ఈ ప్రయోగాలతో పునర్జన్మను పొందే మామ్మోతులు ఇప్పటి వాతావరణ పరిస్థితులను తట్టుకుంటాయా, నీటి ఎకోసిస్టమ్కు సరిపోతాయా అనేది పరిశీలించాల్సిన అంశం. కొన్ని వేల ఏళ్లకు ముందున్న వాతావరణ పరిస్థితులు వేరు, అప్పటి జీవరాశి సాగించిన మనుగడ వేరు. కానీ ఇప్పుడున్న వెదర్ కండిషన్స్ కాలంతో పాటు బాగా మారిపోయాయి. మరి ఈ పునః సృష్టించే మామ్మోతుల జీవితకాలం, జీవన గమనం ఎలా ఉంటుందనేది ఇంకా సస్పెన్స్గానే ఉంది. కానీ DNA ఆధారంగా అంతరించిపోయిన జీవులను మళ్లీ సృష్టించడంలో మాత్రం ఈ ప్రయోగం గొప్ప ముందడుగుగా మారుతుందని చెప్పొచ్చు.
స్టీవెన్ స్పిల్బర్గ్ సినిమాల్లో చూసినట్లు జురాసిక్ పార్క్ రాక్షస బల్లులు మళ్లీ ఈ భూమిపై తిరిగే రోజులొస్తాయా? వాటిని మనం చూస్తామా? డైనోసార్స్, టెరోసార్స్, మ్యామోత్స్ ఇవన్నీ మన మధ్య తాపీగా తిరుగుతాయా? అసలు వీటిని పుస్తకాల్లో, టీవీల్లో, సినిమాల్లో చూడటమే కానీ రియల్గా చూసింది లేదు. కానీ భారీ కాయంతో తిరిగిన వీటి జాడలు మాత్రం ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల బయటపడుతూనే ఉన్నాయి. వాటిపై ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మమోత్లను ప్రతిసృష్టి చేస్తామని సైంటిస్టులు చెప్పడంతో అంతరించిపోతున్న జీవజాతుల్ని తిరిగి చూడగలం అన్న డ్రీమ్స్కు రెక్కలొచ్చినట్లయింది. అవి కలల నుంచి నిజాల దిశగా ఎగురుతున్నట్లనిపిస్తోంది.
విశ్వ పరిణామం, గ్రహశకలాలు భూమిని ఢీకొట్టడం, పర్యావరణ వినాశనం ఇలా చాలా కారణాలతో భూమిపై ఇప్పటి వరకు 6 మహా అంతర్ధానాలు జరిగాయని జీవ సిద్ధాంతాలు చెప్తున్నాయి. ఆరో మహా అంతర్ధాన ప్రక్రియ ప్రకారం జీవుల అంతర్ధానం అనగానే డైనోసార్లు కాలగర్భంలో కలవటమే గుర్తుకొస్తుంది. భూమిని ఢీకొట్టిన గ్రహశకలాల ప్రభావంతో అంత పెద్ద డైనోసార్లు పూర్తిగా అదృశ్యమైపోయాయని అంటారు. మానవ పరిణామ క్రమానికి ముందు ఇది జరిగింది. డైనోసార్లే కాదు, వాటికన్నా ముందు 4 సార్లు జీవులు కాలగర్భంలో కలిసిపోయాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. వాటికి సంబంధించిన ఆనవాళ్లను కూడా చూపుతున్నారు.
గత 50 ఏళ్ల నుంచి వెన్నెముక గల ప్రాణులు అంటే సకశేరుకాలు సగటున 68% మేరకు తగ్గిపోయాయి. అంటే మనిషి కూడా ఈ ప్రాణుల జాబితాలో ఉన్నట్లు లెక్క. ప్రస్తుతం 35,000 జాతులు అంతరించే దశలో ఉన్నాయని చెప్తున్నారు. ఒక్క 20వ శతాబ్దంలోనే దాదాపు 543 వెన్నెముక గల ప్రాణులు కనుమరుగైపోయాయి. మరి వీటి పునఃసృష్టి సాధ్యమేనా అంటే అవుననే అంటున్నారు.
పర్మాఫ్రాస్ట్లో కానివ్వండి, లేకుంటే ఐస్లో ప్రిజర్వ్ అయి ఉన్న జీవరాశులు అలాంటివి దొరికితే అవిటికి మనం మళ్ళీ పునరుత్పత్తి చేసే ఆస్కారం ఉంది అన్నట్టు ఒక ఆశ, ఒక కొన్ని ఎక్స్పెరిమెంట్స్లో మనకు సక్సెస్ కనిపిస్తుంది, అది అవుతుంది అని అనుకుంటున్నారు. క్లోనింగ్ మెథడ్ ద్వారా డాలీ క్రియేట్ చేసుకున్నాము. దాదాపు 40 years పై అయిపోతుంది.
ప్రస్తుతం డిజిటల్ యుగం దాటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలోకి అడుగుపెట్టాం. ఈ జనరేషన్కు అసాధ్యమైంది ఏదీ లేదు. DNA cloning ప్రక్రియతో శాస్త్రవేత్తలు ఎన్నో విజయాలను సాధించడం చూస్తున్నాం. ఇప్పుడు ఇలా అంతరించిపోతున్న జీవజాతులను మళ్లీ పుట్టేలా చేసే ప్రయోగాలు కూడా జోరందుకున్నాయి. మనిషి ఆయుర్దాయాన్ని పెంచడం దగ్గర నుంచి కొన్ని కోట్ల ఏళ్ల క్రితం నాటి జీవజాలాల డిఎన్ఏలతో ప్రతిసృష్టి చేయడం వరకు ఏదీ అసాధ్యం కాదని ప్రస్తుత ప్రయోగాలు చెప్తున్నాయి. అంతెందుకు, మూషిక జింకలు, ఈ జింకల జాతి అంతరించిపోయిన జాబితాలో ఉంది. 20 ఏళ్లకు ముందే ఈ మౌస్ డీర్లు కనుమరుగయ్యాయి. కానీ వీటిని రకరకాల పద్ధతుల్లో సంరక్షించి సంతానోత్పత్తి పెంచి ఇప్పుడు మళ్లీ అడవుల్లో వదులుతున్నారు. ఇది మన కళ్ల ముందు జరిగింది. మనం పుట్టకముందే డైనోసార్లు, మమోత్స్ సహా చాలా జీవులు భూమిపై తిరిగాయి. వాటి శిలాజాలపై ఇప్పటికీ విస్తృత పరిశోధనలు జరుగుతున్నాయి. డిఎన్ఏలతో కొత్తగా జీవుల పునఃసృష్టికి శాస్త్రవేత్తలు శ్రమిస్తున్నారు. ఇప్పుడు అమెరికా కొలోసస్ బయోసైన్సెస్ సైంటిస్టులు కూడా ఇదే పనిలో ఉన్నారు. మమోత్లను మళ్లీ పుట్టించేలా చేస్తే మాత్రం ఆ తర్వాత డైనోసార్లు, టెరోసార్లు, ఇంకా అంతరించిపోయిన జీవజాతులు మన కళ్ల ముందుకు వస్తాయన్న డ్రీమ్స్ నిజమయ్యే కాలం ముందుందని నమ్మొచ్చు. అలా పునర్జన్మ ప్రాప్తి పొందడం ఆ జీవులకే కాదు, మొత్తం సైన్స్కే కొత్త అర్థం చెప్పినట్లవుతుంది. చూడాలి ఎలాంటి వింతలు జరుగుతాయో.